తిరుమల శ్రీవారి పరకామణి డాలర్ల చోరీ కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని నాటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి నోటీసులు అందించింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఏడున తిరుమల పరకామణిలో తొమ్మిది వందల ఇరవై అమెరికన్ డాలర్లను చోరీ చేస్తూ రవి అనే ఉద్యోగి పట్టుబడ్డాడు. ఈ ఘటనపై అప్పటి టీటీడీ ఏవీఎస్ఓగా పనిచేస్తున్న సతీష్ కుమార్ ఫిర్యాదు చేయగా తిరుమల పిఎస్లో కేసు నమోదైంది. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తును సిఐడి చేపట్టింది. స్వయంగా సిఐడి డీజీ రవిశంకర్ ఈ విచారణను పర్యవేక్షిస్తున్నారు. డిసెంబర్ రెండవ తేదీలోగా హైకోర్టుకు నివేదిక సమర్పించాల్సి ఉండటంతో అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసులో ఫిర్యాదుదారుడైన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ విచారణకు వస్తున్న సమయంలో మృతి చెందడం పలు అనుమానాలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలో దర్యాప్తు బృందం లోతుగా విచారణ చేపట్టింది.